ఎస్ఎల్బీసీ టన్నెల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్, ఆర్మీ, నేవీ సహా అనేక బృందాలు రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. ఎక్స్పర్ట్స్ను రంగంలోకి దించారు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షిస్తోంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందో ఓసారి చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్లో సహాయక చర్యలు కంటిన్యూ అవుతున్నాయి. N D R F, army, Singareni rescue team, Hydraa, Secunderabad basin division engineering task force సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లో పనిచేస్తున్నాయి. గల్లంతైన వారిని రక్షించేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నారు. సొరంగంలో మట్టి, నీరు భారీగా చేరడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది. సొరంగంలో పదమూడున్నర కిలోమీటర్ల వద్ద పైకప్పు కూలింది. అక్కడి వరకు వెళ్లిన సహాయక బృందాలు టన్నెల్ బోరింగ్ మిషన్ వద్దకు వెళ్లేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. అక్కడి నుంచి అర కిలోమీటర్ వెళ్లేందుకు మట్టి, నీటితో అడ్డంకులు ఏర్పడుతున్నాయి. హై కెపాసిటీ పంపింగ్ సెట్లు, క్రేన్లు, బుల్డోజర్ల సాయంతో ముందుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. టన్నెల్లో పద్నాలుగవ కిలోమీటర్ వద్ద వంద మీటర్ల మేర పదిహేను అడుగుల ఎత్తు బురద పేరుకుపోయింది. మరికొంత ముందుకు వెళితేనే ప్రమాద స్థలికి వెళ్లగలమని సహాయక బృందాలు చెబుతున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్లో చిక్కుకుపోయిన వారు ప్రాణాలతో ఉండడానికి చాలా తక్కువ అవకాశాలే ఉన్నాయి. అయితే వీరిని రక్షించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. తమ వారి క్షేమ సమాచారం ఎప్పుడు తెలుస్తుందా అని వాళ్ల కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఇంజనీర్లు మనోజ్ కుమార్, శ్రీనివాస్, కార్మికులు సందీప్ సాహు, జక్తాజెస్, సంతోష్ సాహు, అనూజ్ సాహు, ఆపరేటర్లు సన్నీ సింగ్, గురుదీప్ సింగ్ సొరంగం లోపల చిక్కుకుపోయారు. జమ్మూ, పంజాబ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల నుంచి వచ్చిన వీరు సొరంగంలో పనిచేస్తున్నారు. టన్నెల్లో కొనసాగుతున్న సహాయక చర్యలను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. లోకో ట్రైన్లో సొరంగం లోపలికి వెళ్లి వచ్చారు. టన్నెల్ లోపల పరిస్థితి భయంకరంగా ఉందని, నీటి ఉధృతికి బోరింగ్ మిషన్ కొట్టుకొచ్చిందని, అవసరమైన యంత్రాలు లోపలికి తీసుకెళ్లలేని పరిస్థితి ఉందన్నారు మంత్రులు. శనివారం ఎస్ఎల్బీసీ సొరంగంలో ఒక్కసారిగా పైకప్పు కూలిపోవడంతో అక్కడ పనులు చేస్తున్న కార్మికులు, ఇంజనీర్లు, ఆపరేటర్లు ఇరుక్కుపోయారు. ఫస్ట్ షిఫ్ట్లో దాదాపు నలభై మంది వరకు సొరంగంలోని పని ప్రదేశానికి చేరుకుని పనులకు సిద్ధమవుతూ ఉండగానే ఈ ప్రమాదం జరిగింది. సొరంగ మార్గంలోని పద్నాలుగో కిలోమీటర్ వద్ద టన్నెల్ బోరింగ్ మిషన్తో పనులు జరుగుతున్నప్పుడు ఈ ఘటన జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అక్కడి నుంచి కొన్నాళ్లుగా పైకప్పు నుంచి లీకేజీలు ఉన్నాయి. అయితే శనివారం నాడు నీటి లీకేజీలతో పాటు మట్టి కూడా ఉబికి రావడంతో పైకప్పు కాంక్రీట్ సెగ్మెంట్స్ ఒక్కసారిగా కుప్పకూలాయి. దాదాపు పది సీసీ బ్లాకులు కూలిపోవడంతో వంద మీటర్ల మేర నీరు, మట్టి కూరుకుపోయింది. టీబీఎంకు సమీపంలో పనులు చేస్తున్న ఎనిమిది మంది అక్కడ చిక్కుకుపోయారు. మిగతా ముప్పై రెండు మంది వరకు కార్మికులు, టెక్నీషియన్లు బయటకొచ్చారు. దాదాపు నాలుగేళ్ల తర్వాత ఈ నెల పద్దెనిమిదిన తిరిగి పనులు ప్రారంభించారు. పనులు ఆరంభమైన నాలుగో రోజే ఈ దుర్ఘటన జరిగింది. పైకప్పు కూలిపోవడంతో పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయి చీకటి అలముకుంది. దీంతో కార్మికులు దిక్కుతోచని స్థితిలో ప్రాణాలు కాపాడుకునేందుకు సొరంగ మార్గంలో పరుగులు తీసుకుంటూ బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. నీటి మట్టం పెరుగుతుండటంతో పక్కనే ఉన్న కన్వేయర్ బెల్ట్ ఎక్కి కొద్ది దూరంలో ఉన్న లోకో ట్రైన్ను చేరుకుని అక్కడి నుంచి బయటకొచ్చారు.
గత కొన్నేళ్లుగా పనులు జరుగుతున్న చోట పైనుంచి నీటి ఊట వస్తోంది. దాన్ని నియంత్రించేందుకు మూడు వందల టన్నుల సిమెంట్ కాంక్రీట్, నలభై టన్నుల పియు రసాయన మిశ్రమాన్ని గ్రౌటింగ్ చేసి దాదాపు నియంత్రణలోకి తీసుకొచ్చారు. ఈ నెల పద్దెనిమిది నుంచి సొరంగం తవ్వకం ప్రారంభమైంది. పద్నాలుగు మీటర్ల వరకు పూర్తయింది. అంతా బాగుందనుకునే లోపే ప్రమాదం జరిగింది. ఊట పెరుగుతోందని భావించారే గాని ఒక్కసారిగా పైకప్పు కూలుతుందని ఊహించలేదు. పెద్ద ఎత్తున మట్టితో కూడిన వరద వచ్చింది. దీంతో టన్నెల్ బోరింగ్ యంత్రం వద్ద ఉన్న కొందరు, సిమెంట్ సెగ్మెంట్లు అమర్చే ప్రాంతంలోని మరికొందరు వరదలో చెల్లాచెదురయ్యారు. దీనికి తోడు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అక్కడ ఏం జరుగుతుందో తెలియని గందరగోళ పరిస్థితి ఏర్పడింది.
ఆయకట్టుకు సాగునీటిని మళ్లించేందుకు నిర్మిస్తున్న సొరంగ మార్గపు ప్రాజెక్టుల్లో దేశంలోనే అతిపెద్దది ఎస్ఎల్బీసీ. ఒప్పందం ప్రకారం నాలుగేళ్లలో పూర్తి కావాల్సిన ఈ ప్రాజెక్టు రెండు దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు ప్రమాదం జరిగిన ప్రాంతం చాలా డేంజరస్. మట్టి పొరలు వదులుగా ఉండి త్వరగా ఊడిపోయే అవకాశం ఉన్న ప్రాంతం. జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తున్నామన్న దశలో ఈ ప్రమాదం జరిగింది.
ఎస్ఎల్బీసీ సొరంగం మార్గం నిర్మాణం పనులు ఇరవై ఏళ్లుగా కొనసాగుతూనే ఉన్నాయి. టన్నెల్ బోరింగ్ మిషన్ చెడిపోవడం, శ్రీశైలానికి భారీ వరద వచ్చినప్పుడు నీరంతా సొరంగ మార్గంలోకి వెళ్లి పనిచేయకుండా పోవడం, ఇలా ఏదో ఒక సమస్య ఎస్ఎల్బీసీని వెంటాడుతోంది. ఇటీవలే మళ్లీ పనులు ప్రారంభించి పద్నాలుగు మీటర్లు తవ్వారో లేదో ఇప్పుడు ప్రమాదం జరిగింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి టన్నెల్ ద్వారా నీటిని మళ్లించి మూడు లక్షల ఎకరాలకు సాగునీరును అందించేందుకు రెండు వేల నాలుగులో ఈ పనులను ప్రారంభించారు. నాలుగేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నా ఇప్పటి వరకు కొలిక్కి రాలేదు. నిర్మాణ వ్యయం పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల నుంచి ఇప్పుడు నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలకు చేరింది. ఇప్పటి వరకు సుమారు మూడు వేల కోట్లు ఖర్చు చేశారు. నలభై మూడు కిలోమీటర్ల దూరం టన్నెల్ బోరింగ్ మిషన్తో సొరంగం తవ్వి వచ్చిన నీటిని డిండి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నింపాలి. అక్కడి నుంచి మరో ఏడు కిలోమీటర్ల మేర రెండో సొరంగ మార్గం సంప్రదాయ పద్ధతిలో తవ్వి ఆయకట్టుకు నీటిని సరఫరా చేయడం ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఈ రెండో సొరంగ మార్గం తవ్వకం పూర్తయింది. టీబీఎంతో తవ్వే ప్రధాన సొరంగం పూర్తి కావాల్సి ఉంది. శ్రీశైలం నుంచి నీటిని తీసుకునే వైపు పదమూడు కిలోమీటర్ల మేర సొరంగం తవ్వకం పని పూర్తి కాగా నీళ్లు బయటకొచ్చే వైపు నుంచి ఇరవై కిలోమీటర్ల దూరం తవ్వారు. మొత్తం మీద మరో తొమ్మిది కిలోమీటర్ల తవ్వకం పనిని పూర్తి చేయాల్సి ఉంది.
ఈ ప్రదేశంలోనే ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఎగువ నుంచి ఇక్కడ నల్గొండ జిల్లాలోని తెల్దేవరపల్లి ప్రాంతం అంటారు, దీన్ని నక్కలగండి రిజర్వాయర్ గా పేర్కొంటారు. ఈ నక్కలగండి రిజర్వాయర్ కంటే ముందు నుంచి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల మేర దీనికి సంబంధించినటువంటి పనులు పూర్తవుతూ వస్తున్నాయి. ఇటు ఎగువన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో భూమి అంతా కూడా శిలలతో కూడుకున్నది కాబట్టి ఆ శిలల్ని తొలుచుకుంటూ టన్నెల్ వరకు చేసుకుంటూ వస్తున్నారు. అక్కడ భూమి కూలిపోవటం కానివ్వండి, నీరు రావటం కానివ్వండి, ఇట్లాంటి డీ వాటరింగ్ సమస్య ఎక్కడ కూడా తలెత్తలేదని చెప్పేసి ప్రధానంగా పేర్కొనవచ్చు. ఇరవై రెండు కిలోమీటర్లు అంటే సుమారు నా పెన్సిల్ మార్క్ చేస్తున్నటువంటి ఈ ప్రదేశం వరకు నల్గొండ వైపు నుంచి పనులు పూర్తయ్యాయి. ఇక ఈ మహబూబ్ నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లా పరిధి నుంచి ఇక్కడి నుంచి మొదలుకొని దాదాపు పదమూడున్నర కిలోమీటర్ల మేర వరకు పనులు పూర్తయ్యాయి. పదమూడున్నర నుంచి పద్నాలుగు కిలోమీటర్ ఈ పాయింట్ మార్క్ చేసినటువంటి ఈ పాయింట్ వరకు పనులు చేస్తున్నటువంటి క్రమంలో ఈ ఎగువన రౌండ్ గా ఉంటుంది లోపలికి టన్నెల్. ఈ క్రమంలో ఈ సిమెంట్ బ్రిక్స్ అన్ని కూడా కూలిపోవడంతో దాదాపు మూడు నాలుగు మీటర్ల మేర ఒకటేసారిగా బురద, నీరు, మట్టి కూలిపోయినటువంటి సిచ్యువేషన్ ఇక్కడ జరిగింది. రైలు మాదిరిగా ట్రాక్ ఏర్పాటు చేసుకుని లోపలికి వెళ్లి కార్మికులు విధులు నిర్వహిస్తారు. ప్రతిరోజు మాదిరిగానే ఉదయం ఎనిమిది గంటలకి షిఫ్ట్ కి కార్మికులంతా కూడా ఈ ప్రాంతానికి పనిచేయడానికి వెళ్ళినటువంటి సిచ్యువేషన్. అయితే ఈ ప్రాంతంలో మట్టి మెత్తగా ఉండటము, నీరు చెమ్మ రావటము, దీంతో గత కొన్ని రోజులుగా వర్షాకాలంలో పనులంతా కూడా నిలిపివేశారు. గడిచిన ఏడెనిమిది రోజుల నుంచే పనులు మళ్ళీ పునఃప్రారంభమైనట్టుగా తెలుస్తా ఉంది. సన్నాహక పని ప్రారంభించేందుకు సన్నాహకంగా అక్కడ ఉన్నటువంటి వేస్టేజ్ ని తొలగించే క్రమంలో భాగంగా కూలీలు దాదాపు యాభై మంది కూలీలు ఇక్కడ పనిలోకి వెళ్లారు. అయితే ఈ స్పాట్ లోనే ప్రమాదం సంభవించింది. ఈ స్పాట్ లోనే ప్రస్తుతం బోరింగ్ మిషన్ కూడా లోపల ఇరుక్కుపోయినట్టుగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చెప్తున్నారు. ఈ స్పాట్ లోనే ఇసుక, మట్టితో మేట వేసి బురద మొత్తం కూడా ఈ స్పాట్ లోనే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఎనిమిది మంది కార్మికులు చిక్కుకున్నది కూడా ఈ స్పాట్ లోనే మనం జరిగిందని చెప్పేసి స్పష్టంగా పేర్కొనవచ్చు.
అవుట్లెట్ వైపు నాలుగేళ్ల కిందట బోరింగ్ మిషన్ దెబ్బతినడంతో దాన్ని మార్చడానికి మూడేళ్లకు పైగా పట్టింది. కొత్తది అమర్చి ఒకటిన్నర కిలోమీటర్ దూరం తవ్విన తర్వాత మళ్లీ చెడిపోయింది. రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి అవుట్లెట్ వైపు పని ఆగిపోయింది. శ్రీశైలం నుంచి నీటిని తీసుకునే వైపు రెండు వేల పంతొమ్మిది నుంచి భారీగా సీపేజ్ ఉంది. దీంతో పాటు మట్టి రాళ్లు పడుతుండటంతో పని ముందుకు సాగడం లేదు. నీటిని తోడటం, మట్టిని బయటకు తెచ్చి మళ్లీ పని ప్రారంభించిన సమస్యలు వెంటాడుతున్నాయి. టన్నెల్ బోరింగ్ మిషన్ మూడేళ్లుగా నీళ్లలోనే ఉండడంతో డీవాటరింగ్ చేసిన తర్వాత బోరింగ్ మిషన్ పరికరాలన్నీ వేరు చేసి ఆరబెట్టి మళ్లీ పని చేయించడానికి ఏడాదిగా ప్రయత్నం జరిగింది. మరోవైపు నీటి ఒత్తిడిని తగ్గించడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. శ్రీశైలం నుంచి నీటిని మళ్లించే వైపు ఒక టీబీఎం, నీరు బయటకు వచ్చే వైపు నుంచి ఇంకో టీబీఎంతో తవ్వకం పనులు చేశారు. టీబీఎంతో తవ్వకం పనిని అమెరికాకు చెందిన రాబిన్సన్ కంపెనీ చేస్తోంది. మట్టి పొరలు వదులుగా ఉండి త్వరగా ఊడిపోయే అవకాశం ఉన్న ప్రాంతంలో తవ్వే సమయంలో పైనుంచి రెండు వైపుల నుంచి గోడలు జారిపడే అవకాశం ఉంది. ఈ కారణంగా భారీగా సీపేజ్ ఏర్పడి ఆ ప్రదేశం నీటితో నిండిపోయి పనిచేయడానికి వీల్లేకుండా పోయేది. ఇటీవల పనిని ప్రారంభించిన తర్వాత పియు గ్రౌటింగ్ చేయడం, కాంక్రీట్తో కూడిన సెగ్మెంట్స్ అమర్చి సిమెంట్ గ్రౌటింగ్ చేయడం ద్వారా ఈ సమస్యను అధిగమించేవారు. ప్రస్తుతం కూడా టీబీఎం పని ప్రారంభించాక ఇలాగే చేశారు. పదిహేను మీటర్లు పూర్తయింది. మరో పది మీటర్లు పూర్తయి ఉంటే టీబీఎం యంత్రం షీర్ జోన్ దాటిపోయి ప్రమాదం తప్పేదని నిపుణులు చెబుతున్నారు. టీబీఎం యంత్రం నూట ఇరవై నుంచి నూట యాభై మీటర్ల పొడవుంటుంది. తవ్వకం పూర్తయిన తర్వాత ఆ యంత్రాన్ని బయటకు తేవడం వీలు కాదు, అక్కడే విడదీసేస్తారు.
రైలు వ్యాగన్లో కార్మికులు, ఇంజనీర్లు లోపలికి వెళతారు. ఇప్పటి వరకు తవ్విన పదమూడు కిలోమీటర్ల దూరం వెళ్లడానికి గంటకు పైగా సమయం పడుతుందని ఇంజనీర్లు చెబుతున్నారు. శనివారం ఇంజనీర్లు, కార్మికులు లోపలికి వెళ్లిన తర్వాత టీబీఎం యంత్రం మొదటి భాగంలో ఎనిమిది మంది ఉన్నారు. మిగిలిన వారు వెనక ఉన్నారు. నీటి ఒత్తిడికి తట్టుకోలేక రెండు మూడు కాంక్రీట్ సెగ్మెంట్స్ పడిపోవడం, వెంటనే మట్టితో పాటు నీరు రావడంతో అప్రమత్తమైన టీబీఎం ఆపరేటర్ మిగిలిన వారితో కలిసి అతి కష్టం మీద బయటకు రాగలిగారు. టీబీఎం ముందున్న వారు మాత్రం బయటపడలేకపోయారు. పైనుంచి నీటి సీపేజీ టీబీఎం యంత్రంపై గ్రౌటింగ్ చేసిన కాంక్రీట్, మట్టి ఉండడంతో రెస్క్యూ ఆపరేషన్ కష్టమైంది. ఈ ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రాజెక్ట్ ద్వారా సుమారు ముప్పై టీఎంసీల నీటిని కృష్ణానది నుంచి తరలించాలనేది ప్రణాళిక. దీని ద్వారా నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి జిల్లాలోని నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని తరలించాలని నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల అటవీ ప్రాంతం. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే కష్టమైన పని. అనుమతులు లభించే పరిస్థితి లేకపోవడంతో టన్నెల్ నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదిత రూట్లో వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఉంది. దీనివల్ల అటవీ వన్యప్రాణి సంరక్షణ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో అనుమతులిచ్చింది. పంతొమ్మిది వందల ఎనభైలో అక్కమ్మ బిలం వద్ద సొరంగం నిర్మాణానికి నాటి ముఖ్యమంత్రి అంజయ్య శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టుకు నాటి ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు కేటాయించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే నెలలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఎడమగట్టు కాలువ, కుడిగట్టు కాలువకు శంకుస్థాపన చేశారు. తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో సొరంగం నిర్మాణం ఆలస్యమవుతోందని భావించి ప్రత్యామ్నాయంగా నల్లగొండ జిల్లా పుట్టంగండి నుంచి ఎత్తిపోతల పథకం ప్రతిపాదించి చేపట్టింది ప్రభుత్వం. దీనికి ఎలిమినేటి మాధవరెడ్డి ఎత్తిపోతల పథకంగా పేరు పెట్టి పుట్టంగండి నుంచి నీటిని తరలించడంతో పాటు ఉమ్మడి నల్లగొండ జిల్లాకు సాగు, తాగునీటితో పాటు హైదరాబాద్ తాగునీటి అవసరాలకు నీటిని అందిస్తున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రాజెక్టుకు ప్రత్యామ్నాయంగా ఈ ప్రాజెక్టును నిర్మించినప్పటికీ సొరంగం నిర్మిస్తేనే శాశ్వత పరిష్కారం దక్కుతుందనే వాదన దశాబ్దాలుగా ఉంది. దీనికి తగ్గట్లుగానే రెండు వేల ఐదులో ప్రభుత్వం ముందుకొచ్చింది. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టును రెండు వేల పది నాటికే పూర్తి చేయాల్సి ఉంది. అయితే అనేక అవాంతరాలతో ఇప్పటి వరకు ఆరుసార్లు ప్రాజెక్టు పూర్తికి గడువులు పొడిగించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు జూన్లోపు పూర్తి చేయాలనేది లక్ష్యం.